వివాహ బంధం part 38. ఆ నిర్ణయం తీసుకున్న మరో క్షణం మనసులో ధైర్యం కూడా తీసుకుని స్నేహకు మరోవైపు కూర్చొని బాధగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని పశ్చాత్తాపంతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు అర్జున్. వారి మధ్య ఒక్క మాట కూడా లేదు, కానీ వారి మనసులు మౌనంగా మాట్లాడుకుంటూ ఉండగా అర్జున్ అంటూ వచ్చింది పల్లవి అక్కడికి. పల్లవి పిలుపుకి అర్జున్ ఆమె వైపు తిరిగేసరికి అరుణ్ కూడా పల్లవిని చూసి చిన్న స్మైల్ ఇస్తూ ఆమె చేతిని పట్టుకొని కళ్ళతోనే ఉదయం ఫోన్లో అరిచినందుకు సారీ చెప్పడంతో అతని పరిస్థితి అర్థం చేసుకుని బదులుగా తను కూడా చిన్న చిరునవ్వు నవ్వడంతో అసలు పల్లవి ఎవరో అర్థం కాక ఆమె వైపే చూస్తూ ఉంది స్నేహ. అర్జున్ని అంత చనువుగా పిలవడం, అరుణ్తో అంత క్లోజ్గా ఉండడంతో ఆమె వీళ్ళకి ఎలా తెలుసు అని అయోమయంగా వీళ్ళనే చూస్తూ ఉండడం గమనించిన అరుణ్ పల్లవిని దగ్గరకు తీసుకుని తన పక్కన నిల్చోపెట్టుకొని, నీకు కాబోయే వదినరా స్నేహ, తన పేరు పల్లవి, ఇక్కడే గైనిక్గా చేస్తుంది. తాతయ్యని సర్జరీ కోసం ఇక్కడ అడ్మిట్ చేసినప్పుడు కొన్ని అనుకోని పరిస్థితుల్లో పరిచయం అయ్యి నా మనసులో ప్రేమ జ్వరం పుట్టించింది ఈ రాక్షసి. ఈ విషయం నేను రియలైజ్ అయ్యి దీనికి ప్రపోజ్ చేయకముందే ఎమర్జెన్సీ అని పూణే వెళ్ళి పని పడడం వల్ల ఆ టైంలో నాకు ప్రపోజల్కి బ్రేక్ పడింది. కానీ ఇదే పూణే వచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చి మరీ ప్రపోజ్ చేసింది. వెంటనే ఓకే చెప్పేశాను. ఆ తర్వాత ఇద్దరం ఇంట్లో వాళ్ళను ఒప్పించి నీ దగ్గరికే బయలుదేరాము. మేము నీ దగ్గరకు వచ్చేసరికి నువ్వు అని ఇంకేం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు అరుణ్. అరుణ్ మాటల ద్వారా జరిగింది గుర్తు రావడంతో స్నేహ బాధ, భయం, కోపం కలగలిపి కన్నీళ్లతో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమెనే గమనిస్తున్న అర్జున్కి ఆమె పరిస్థితి మనసు మెలిపెట్టినట్టు బాధగా అనిపించడంతో తన చేతిలో ఉన్న ఆమె చేతిని మరింత గట్టిగా పట్టుకున్నాడు. దాంతో స్నేహ తనని తాను కంట్రోల్ చేసుకుని కళ్ళు తెరిచే క్షణం పాటు అర్జున్ కళ్ళలోకి అలానే చూస్తూ ఉండిపోయింది. అరుణ్ తన మాటల వల్లే గతం గుర్తు చేసుకుని ఆ ఇద్దరు ఎమోషనల్ అవుతున్నారని తనని తానే తిట్టుకుంటూ టాపిక్ డైవర్ట్ చేయాలి అనుకుంటూ ఉండగానే స్నేహ అర్జున్ నుండి తన చూపు మరల్చి పల్లవిని చూసి పలకరింపుగా ఒక నవ్వు నవ్వి ఊరుకుంది. దాంతో పల్లవి కూడా చిన్న చిరునవ్వుతో, అరుణ్ నువ్వు ఇక్కడే ఉండు, నేను అర్జున్తో మాట్లాడాలి అనగానే అర్జున్ కంగారుగా స్నేహ చేతిని ఇంకా గట్టిగా పట్టుకుంటూ, నువ్వేం మాట్లాడాలి అనుకున్నా ఇక్కడే మాట్లాడు పల్లవి అన్నాడు కంగారుగా. అయినా కాస్త గంభీరంగా. అర్జున్ గొంతులో బాధకు అతని చేష్టలో తన గురించి భయం, కంగారు స్పష్టంగా కనిపిస్తూ ఉండడంతో స్నేహ అర్జున్ని చూస్తూ ఉంది. అంత ప్రేమున్నవాడు ఆ రోజు ఎందుకు అలాంటి మాటలు మాట్లాడి తన మనసు విరిచేశాడో అర్థం కాక తన మనసును రకరకాల పిచ్చి ప్రశ్నలు తొలిచేస్తుంటే వేటికి సమాధానం దొరక్క తలంత భారంగా మారడంతో ఒక చేత్తో అరుణ్ చేతిని మరో చేత్తో అర్జున్ చేతిని బలంగా పట్టుకుంది స్నేహ. అంతలోని అర్జున్ భయం దేనికో అర్థమైన అరుణ్, రే అర్జున్ నేను ఇక్కడే ఉంటాను, నువ్వేం టెన్షన్ పడకు, స్నేహ నా బాధ్యత, నువ్వు పల్లవితో వెళ్ళిరా అంటూ అర్జున్కి నచ్చజెప్తూ ఉండగానే స్నేహ అలా ఆ ఇద్దరి చేయి పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకోవడంతో ఇద్దరు చాలా కంగారు పడిపోయారు. కానీ ఒక డాక్టర్గా స్నేహ పరిస్థితి అర్థమైన అరుణ్ ఆమెతో ఒంటరిగా మాట్లాడాలి, అలాగే ఆమె కండిషన్ ఏంటనేది అర్జున్ క్లారిటీగా తెలుసుకోవాలి అనుకుని ఎలాగో అర్జున్కి చాలా కష్టంగా నచ్చజెప్పి అతన్ని పల్లవితో పంపించాడు అరుణ్. అర్జున్ అంతకంటే కష్టంగానే స్నేహను వదిలి వెళ్ళలేక వెళ్ళలేక పల్లవితో ఆమె క్యాబిన్కి వెళ్ళాడు. పల్లవి క్యాబిన్లో పల్లవి తనకి స్నేహను చెక్ చేసిన సైకియాట్రిస్ట్ ఆమె గురించి చెప్పింది గుర్తు చేసుకుని అర్జున్ని చూస్తూ, సైకియాట్రిస్ట్ చెప్పారు, నేను ఊహించిన విధంగానే స్నేహ చాలా డిప్రెషన్లో ఉంది అర్జున్. ఆ డిప్రెషన్కి కారణం ఏంటో నీకు తెలియనిది కాదు. స్నేహ ఫిజికల్ కండిషన్ కూడా ఏం బాలేదు, నీకు ఆల్రెడీ చెప్పాను కదా. దానికి తోడు ఇప్పుడు స్నేహ మెంటల్గా కూడా చాలా వీక్గా ఉంది అనగానే అర్జున్ బాధగా పల్లవినే చూస్తూ ఉండడంతో పల్లవి చేతులు పట్టుకొని, కంగారు పడకు అర్జున్, ఇప్పుడు స్నేహ పరిస్థితి మానసికంగాను శారీరకంగాను మెరుగుపడాలి అన్నా ఇంకా దెబ్బ తినాలి అన్నా అంతా నీ చేతుల్లోనే ఉంది అనింది. అర్జున్ కళ్ళలోకి సూటిగా చూస్తూ పల్లవి మాటలకు అర్జున్ చెమ్మగిలిన కళ్ళు చూస్తుండేసరికి, వాడు చేసిన తప్పుకి వాడికి నువ్వు ఎలాంటి శిక్ష వెయ్యాలి అనుకున్నా తప్పకుండా వెయ్యి. నీకు నేను మాత్రమే కాదు మన వాళ్ళందరూ కూడా ఎలాంటి అడ్డు చెప్పకుండా సపోర్ట్ చేస్తారు. కానీ వాడిని ఒంటరిగా వదిలిపెట్టి మాత్రం ఎక్కడికి వెళ్ళకురా. నువ్వు లేక ఇంట్లో మేమెవ్వరం వాడితో మాట్లాడలేక వాడిని పట్టించుకోక తిండి తిప్పలు మానేసి పగలు రాత్రి తేడా లేకుండా నీకోసమే వెతుకుతూ వాడు పిచ్చోడైపోయాడ్రా. వాడు చేసిన తప్పు వాడు వెంటనే రియలైజ్ అయ్యాడు, కానీ అది కూడా లేట్ అయింది అని వాడు తెలుసుకోలేకపోయాడు అని జీరబోయిన గొంతులో, ఈసారి నువ్వు దూరం అయితే వాడు చచ్చిపోతాడ్రా అన్న అరుణ్ మాట పూర్తి కాకముందే స్నేహ కన్నీళ్లతో మాటలు మరిచి 4 నెలలు అవుతున్న అర్జున్ గురించి అలాంటి మాట భరించలేక భావోద్వేగంలో చాలా కష్టంగా చాలా చిన్నగా అన్నయ్య అంటూ అరుణ్ నోటికి చెయ్యి అడ్డం పెట్టింది స్నేహ. ఇంత జరిగిన అర్జున్ మీద ఇసుమంతైనా తగ్గని స్నేహ ప్రేమ అనంతమైనది. అరుణ్ మురిసిపోతూ కళ్ళతోనే నవ్వుతూ ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నిజంగా అర్జున్ చాలా లక్కీరా, నువ్వు వాడి కోసమే పుట్టావేమో అని సంతోషపడుతూ ఉండగానే స్నేహకు మీరా ప్రెగ్నెంట్ అన్న విషయం గుర్తొచ్చి మీరాకి ఎవరు పుట్టారో అడగాలి అని చాలా ప్రయత్నించింది. కానీ 4 నెలల నుండి మనసుకి తగిలిన గాయం వల్ల మాట్లాడక మొద్దుబారిపోయిన నాలిక మాట్లాడలేక ఇబ్బంది పడుతూ ఇంకెప్పటికీ మాట్లాడలేనేమో అన్న భయం స్నేహ మనసులో కలగడంతో ఆ మనసు స్నేహ కళ్ళల్లో నీళ్లు తెప్పించేసరికి, ఏమైందిరా స్నేహ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు అరుణ్ కంగారు పడుతూ. నిజానికి స్నేహను సైకియాట్రిస్ట్ చెక్ చేసినప్పుడు ఆమెను డీప్ స్లీప్లోకి పంపించి ఆమె నోటి ద్వారానే ఆమె డిప్రెషన్కి కారణం ఏంటో తెలుసుకున్నారు. కానీ అప్పుడు స్నేహ ముద్ద ముద్దగా సరిగ్గా మాట్లాడలేకపోయింది. అయినా డాక్టర్ స్నేహ మాటలను అంత ఈజీగా అర్థం చేసుకోవడానికి కారణం అతనికి ఆల్రెడీ అర్జున్ పల్లవిలు జరిగింది జరిగినట్టు దాచుకుంటూ చెప్పడం. అప్పుడే అర్జున్తో లోపలికి వస్తున్న పల్లవి స్నేహ కన్నీళ్లు పెట్టుకుంటూ సైగ చేయడం చూసి తనకి ఆల్రెడీ సైకియాట్రిస్ట్ విషయం చెప్పడం, అదే విషయం అరుణ్కి చెప్పింది. దాంతో అరుణ్ కూడా స్నేహ గొంతు దగ్గర చెక్ చేసి, ప్రాబ్లం ఏం లేదురా, టెన్షన్ పడకు, ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నావు కదా, సడన్గా నోటికి పని చెప్పేసరికి ఆ ప్రెషర్ అది తట్టుకోలేకపోతుంది, నెమ్మదిగా అంతా సెట్ అవుతుంది అని ధైర్యం చెప్పడంతో అప్పటికే తన చేతిలో చేరిన అర్జున్ చేతిని మరింత గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది స్నేహ. పల్లవి స్నేహను అబ్జర్వేషన్లోనే ఉంచడంతో అరుణ్, అర్జున్ ఇద్దరు కూడా స్నేహను చూసుకుంటూ ఆమె దగ్గర హాస్పిటల్లోనే ఉండిపోయారు. ఉదయం బయటకు వెళ్ళిన 2 రోజులైనా తిరిగి ఇంటికి రాకపోవడంతో రవళి గారు కంగారు పడుతూ అర్జున్కి కాల్ చేశారు. స్విచ్ ఆఫ్ వస్తుండేసరికి ఏం చేయాలో తెలియక అరుణ్కి కాల్ చేస్తే అతను ప్రస్తుతానికి విషయం చెప్పి ఇంట్లో వాళ్ళను కంగారు పెట్టడం ఇష్టం లేక స్నేహ ఆచూకీ తెలిసిందమ్మా, తొందరలోనే స్నేహను తీసుకుని అర్జున్ ఇంటికి తిరిగొస్తాడు అని మాత్రమే చెప్పాడు. అరుణ్ మాటలు విన్న రవళి గారి సంతోషం మాటల్లో వర్ణించలేనిది. అందుకే అరుణ్ణి ఇంకేం ప్రశ్నించకుండా జాగ్రత్త నాన్న, స్నేహ కోసం ఎదురు చూస్తూ ఉంటాము అని చెప్పి కాల్ కట్ చేశారు. 4 రోజులు కాస్త స్నేహను వారం రోజులు హాస్పిటల్లోనే ఉంచి మెల్లగా ఆమె మాట్లాడించే ప్రయత్నం మొదలుపెట్టాడు అరుణ్. అతని ప్రయత్నానికి అర్జున్ తన పూర్తి సహకారం. స్నేహను ప్రతిక్షణం అంటిపెట్టుకొని ఉంటూ అచ్చం ఆమెను పసిపాపలాని చూసుకుంటూ ఉంటూ ఇస్తున్నాడు. స్నేహ నోరు తెరిచిన కనీసం వాష్రూమ్కి వెళ్ళాలి అని అడిగే అవసరం కూడా లేకుండా ఆమె చూపులోనే అర్థం చేసుకుంటున్న అర్జున్ని చూసి అరుణ్కి ముచ్చటగా అనిపిస్తున్నా స్నేహ గాయపడిన మనసుకి అర్జున్ చూపిస్తున్న ప్రేమ ఇంకా ఇంకా రెట్టింపయి మందుగా మారాలి అని కోరుకుంటూ వీలైనంత అర్జున్ మాత్రమే స్నేహతో ఉండేలా తను వాళ్లకు దూరంగానే ఉంటున్నాడు. మొత్తానికి పల్లవి చెప్పినట్టుగా వారం రోజులు పైనే స్నేహను ఆ హాస్పిటల్ రూమ్కే అంకితం చేసి ఆమె శరీరానికి సరిపడా ఫ్లూయిడ్స్, మెడిసిన్స్ ఎక్కించి అలాగే రాయిలా మారిపోయిన ఆమె మనసుని అర్జున్ తన ప్రేమతో దగ్గరుండి కరిగించుకునే ప్రయాణం చేయడానికి అవకాశం కల్పించింది పల్లవి. వారం రోజుల తర్వాత స్నేహను చెక్ చేసిన పల్లవి తన వైపే టెన్షన్గా చూస్తున్న అర్జున్ని చూస్తూ చిన్న చిరునవ్వుతో, టెన్షన్ పడకు అర్జున్, స్నేహ ఇప్పుడు పూర్తి ఆరోగ్యంతో ఉందని చెప్పలేను, కానీ మునుపటి కంటే చాలా బాగుంది. నువ్వు ఇక ముందు ఇంతే జాగ్రత్తగా చూసుకుంటే నీ బేబీస్, నీ ప్రాణం కూడా మరింత హెల్తీగా ఉంటారు అని చెప్పగానే అర్జున్తో పాటు అక్కడే ఉన్న అరుణ్ కూడా రిలాక్స్ ఫీల్ అయ్యాడు. పల్లవి మాటలకు అప్రయత్నంగా స్నేహ చేతులు ఆమె బంప్ మీద చేరడంతో కడుపులో ఏదో బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్టు కొత్త ఫీల్ తెలుస్తుంటే తన ప్రమేయం లేకుండా ఆమె కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. స్నేహను గమనించిన అర్జున్కి ఆమె ఫీలింగ్ ఏంటో అర్థం కావడంతో ప్రతిగా తన కళ్ళల్లో కూడా నీళ్లు తిరగడంతో స్నేహ కన్నీళ్లు తుడిచి ఆమె బంప్ నిమురుతూ ఆమెను తన గుండెలకు హత్తుకున్నాడు అర్జున్. అర్జున్ స్పర్శ తన ఫీల్ని ఇంకాస్త రెట్టింపు చేస్తుంటే స్నేహ ఆ ఫీల్ని ఆస్వాదిస్తుంది. కానీ అర్జున్ చుట్టూ చేతులు చేర్చడానికి, అతని ప్రెజెన్స్ని మనస్ఫూర్తిగా ఫీల్ కావడానికి ఆమె గాయపడిన మనసు ఇంకా రెడీగా లేకపోవడంతో అతని గుండెల్లో ఒదిగి కడుపుల్లో ఉన్న బిడ్డల్ని మాత్రం ఫీల్ అవుతూ సంతోషంగా కళ్ళు మూసుకుంది స్నేహ. తన స్పర్శకు ఎప్పుడూ తనని చుట్టుకొని అల్లుకుపోయే తన ప్రాణసఖి చేతులు నిజిస్తే అలానే ఉండడం, అర్జున్ మనసుని మెలిపెట్టిన తన కౌగిలికి స్నేహ దూరం జరగకపోవడం, ఆ మాత్రం దానికే సంతోషపడుతూ తొందరలోనే నీ మనసులో తిరిగి చోటు సంపాదిస్తాన్రా స్నేహ, I promise you అనుకుంటూ ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టి ఆమె కన్నీళ్లు తుడిచి జాగ్రత్తగా బెడ్ మీదకు అడ్జస్ట్ చేసి ఫ్రెష్గా ఫ్రూట్ జ్యూస్ తెచ్చి తాగించాడు అర్జున్. అరుణ్ ఆ ఇద్దరిని అలా చూసి మురిసిపోతూనే పల్లవిని పక్కకి తీసుకెళ్లి స్నేహ కండిషన్ బాగుంది అని మరోసారి ఆమె స్థిరంగా చెప్పడంతో ఊపిరి పీల్చుకొని ఆమె స్నేహను రేపు డిశ్చార్జ్ చేస్తాను అనడంతో రేపు ఇంట్లో వాళ్ళు స్నేహను చూసి ఎలా రియాక్ట్ అవుతారో, ఇంటికి అంటే స్నేహ ఇంకెలా రియాక్ట్ అవుతుందో అని జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు అరుణ్. ఇంతలో స్నేహ తీసుకోకపోవడంతో బయటకు వచ్చిన అర్జున్ ఆలోచనల్లో ఉన్న అరుణ్ణి ఎందుకు కంగారు పడుతూ ఏమైందిరా అరుణ్, నా స్నేహ ఓకే కదా అని అడగగానే అర్జున్ ప్రశ్నకు తేరుకున్న అరుణ్ అర్జున్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఇంత ప్రేమున్న వాడివి ఆ రోజు ఎందుకురా విచక్షణ కోల్పోయి అలా ప్రవర్తించావు? ఒక్క క్షణం నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుని ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు అన్నాడు కోపం బాధ కలగలిపి. అరుణ్ మాటలు మనసుని ముళ్ళులా గుచ్చుతుంటే కష్టంగా తన్నే తాను కంట్రోల్ చేసుకొని, అవునరా నేను చేసింది తప్పే, కానీ ఆ తప్పుకి మూల్యం నాకు నా స్నేహ నా బిడ్డలు దూరం అవ్వడం అని ఆ క్షణం తట్టుకోలేకపోయాను. తెలుసుకున్నాక మా ఇద్దరి మధ్య భరించలేనంత ఆఘాతం ఏర్పడింది. అయినా పర్లేదు, ఇక మీదట స్నేహ తప్ప మరో ప్రపంచం వద్దు నాకు. నేను, నా స్నేహ, నా పిల్లలు, ఇదే నా ప్రపంచం అని చెప్పాడు అర్జున్. ఆ ప్రపంచాన్ని అందంగా తన కళ్ళ ముందే ఊహించుకుంటూ అర్జున్ మాటలకు ఎందుకు ఆలోచనల్లో పడిన అరుణ్కి సడన్గా ఏదో విషయం గుర్తు రావడంతో వెంటనే అర్జున్ని తన తిప్పుకొని అతని భుజాలు పట్టుకొని, ఇది నీ పర్సనల్ అని నాకు తెలుసు కానీ అడుగుతున్నాను, నిజం చెప్పు, నీకు స్నేహకు మధ్య జరిగిన మీ ఇంటిమేషన్ నీకు నిజంగానే ఇప్పటికీ గుర్తులేదా అర్జున్ అని అడిగాడు చాలా ఇబ్బందిగా. అరుణ్ నుండి ఆ ప్రశ్న ఊహించినది కావడంతో అర్జున్ మొదట ఇబ్బంది పడ్డా తనకి గుర్తులేదు అని చెప్పడం వల్ల స్నేహ ఎవరి ముందు తక్కువ కావడం ఇష్టం లేక లేని నవ్వు పెదాల మీదకు తెచ్చుకొని, జరిగిపోయిన వాటి గురించి ఇప్పుడెందుకురా, ప్రస్తుతం నా ముందు స్నేహతో ముడిపడ్డ మా అందమైన భవిష్యత్తు మాత్రమే నాకు కనిపిస్తుంది, అది మాత్రమే నాకు కావాల్సిన నిజం అనడంతో అరుణ్కి చూచాయిగా విషయం అర్థమై అర్జున్ మంచి మనసుకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వెంటనే అర్జున్ని హగ్ చేసుకొని, నీది నిజంగా చాలా మంచి మనసురా, స్నేహ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది మా ఆయనది పసిపిల్లల మనస్తత్వం అని, నిజంగా నీది కల్మషం లేని మనసు, అందుకే ఆ నీచుడు లోకేష్ గారు వాడికి నచ్చినట్టు ఇన్నాళ్ళు నిన్ను ఒక కీలుబొమ్మలా ఆడించగలిగాడు. కానీ ఇక నుండి వాడే కాదు, నీ జోలికి ఎవరూ రావాలి అన్నా వాళ్ళ ముందు స్నేహను దాటాలి. ముందు నీ వల్ల గాయమైన స్నేహ మనసు నువ్వు చూపించే ప్రేమతో కాస్త కుదిరిపడితే అన్నీ అవే సర్దుకుంటాయి అనుకొని తన కన్నీళ్ళు తుడుచుకుంటూ స్నేహను రేపు డిశ్చార్జ్ చేస్తారు అన్న విషయం చెప్పగానే అర్జున్ ఆలోచనల్లో పడ్డాడు. అర్జున్ భయం ఏంటంటే అంత అపమానం చేసిన తనతో కలిసి స్నేహ ఇప్పుడు ఇంటికి తిరిగి వస్తుందా అని. ఆ భయమే అర్జున్ని నిలువున దహించి వేస్తుంటే ఆ నైట్ నిద్రకు దూరమై స్నేహను చూస్తూనే గడిపేశాడు. మరునాడు ఉదయమే పల్లవి అంతా చెక్ చేసి ఓకే చెప్పగానే అరుణ్ని స్నేహ దగ్గరే ఉండమని చెప్పి అర్జున్ వెళ్ళి హాస్పిటల్ ఫార్మాలిటీస్ అన్నీ క్లియర్ చేసి వచ్చాడు. రావడమే కార్ కీస్ అరుణ్ చేతిలో పెట్టి వెళ్ళమని సైగ చేయడంతో అరుణ్ స్నేహ మెడిసిన్స్, ఆమె థింగ్స్ అన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. అరుణ్ అలా వెళ్ళగానే అర్జున్ స్నేహను ఎత్తుకొని ఏ భావం లేకుండా తన కళ్ళల్లోకి చూస్తున్న స్నేహను చూస్తూ, నేను నీ విషయంలో చేసిన పాపానికి నువ్వు ఎలాంటి శిక్ష వేయాలి అనుకున్నా నా దగ్గరే ఉండి వేయరా, ఎందుకంటే ఈసారి నువ్వు దూరమైతే నేను ప్రాణాలతో అని ఇంకా మాట్లాడబోతున్న అర్జున్ నోటికి స్నేహ చెయ్యి అడ్డుపెట్టి ఎర్రటి కళ్ళతో కోపంగా ఒక చూపు చూసింది. స్నేహ చేసిన పనికి అర్జున్ మనసు సంతోషంతో బ్రేక్ డాన్స్ చేస్తుంటే, నా వల్ల నువ్వింత బాధపడ్డా ఇంకా నీ మనసులో నాకు అదే స్థానం అని ఉందని అర్థమైందిరా. నీకు నేను చేసిన పనికి నా మీదున్న కోపం కాదు, బాధ అని అర్థమైంది. ఆ బాధ తీరగానే నువ్వు ఖచ్చితంగా నన్ను తిరిగి యాక్సెప్ట్ చేస్తావన్న నమ్మకం కూడా నాకుంది అనుకుని సంతోషంగా స్నేహ నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను తీసుకొని హాస్పిటల్ బయటకు వచ్చేసరికి అరుణ్ కారులో రెడీగా ఉన్నాడు. అర్జున్ స్నేహను జాగ్రత్తగా వెనక సీట్లో కూర్చోబెట్టి తను కూడా పక్కనే కూర్చొని కార్ స్టార్ట్ చేయబోతున్న అరుణ్తో, ఆంటీకి మనం వస్తున్నామని చెప్పావా అరుణ్ అని అడిగాడు అర్జున్. అర్జున్ అరుణ్ చెప్పాను అన్నట్టు తల ఊపడంతో తన వైపే అయోమయంగా చూస్తున్న స్నేహ చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకోబోయాడు. స్నేహకు ఇబ్బంది కలగకుండా ఉన్నట్టుండి స్నేహ తన నుండి దూరం జరగడంతో ఒక్కసారిగా అర్జున్ మనసు చివుక్కుమనింది. కానీ అదంతా తను చేసుకున్నదే అని బాధపడుతూ కళ్ళు మూసుకొని సీట్లో వెనక్కి వాలిన స్నేహని చూస్తూ ఉండిపోయాడు అర్జున్. కాసేపటికే ఇంటికి చేరుకోవడంతో ముందుగా అర్జున్ కారు దిగి స్నేహను మళ్ళీ తన చేతుల్లోకి తీసుకుపోతుంటే స్నేహ వద్దు అన్నట్టు చేయి చూపించి అర్జున్ సాయంతోనే జాగ్రత్తగా కారు దిగింది. నిజానికి స్నేహ మనసంతా గజిబిజి గందరగోళంగా ఉంది. ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో ఉండగానే కాసేపటి క్రితం అర్జున్ తనని హాస్పిటల్లో ఎత్తుకొని అలా మాట్లాడడం వల్ల అర్జున్ని వదిలిపెట్టి మళ్ళీ అతనికి దూరం అయ్యే ధైర్యం చేయలేక అలా అని తన మనసుని చంపుకొని తనని ఇంటి నుండి గెంటేసిన ఆ మనిషితోనే అదే ఇంట్లో అడుగు పెట్టలేక సతమతమవుతూ అడుగు ముందుకు వేయలేక ఆలోచనల్లో ఉండిపోయిన స్నేహను ఎత్తుకున్నాడు అర్జున్. అర్జున్ స్పర్శతో ఆలోచనల నుండి బయటపడ్డ స్నేహ ఎప్పుడూ లేనిది తన వైపు కోపంగా చూసి తన నుండి విడిపించుకోవాలని చూస్తుంటే అర్జున్కి స్నేహ చాలా కొత్తగా కోపంలో ముద్దుగా అనిపిస్తుంటే లోలోనే మురిసిపోతూ మిస్ you so much రో స్నేహ అని నవ్వుకుంటూ చిన్నగా స్నేహ నుదుటిని ఢీకొట్టి తమ కోసమే కళ్ళల్లో ఒత్తిలేసుకొని మరి గుమ్మంలో ఎదురు చూస్తున్న రవలి గారు, అచ్యుత్ గారు, చక్రి గారు, మీరా, గోకుల్, వీల్ చైర్లో ఉన్న అశోక్ గారిని, ఆయన వెనకే ఉన్న రాజయ్యను చూసి తన అడుగులు ముందుకు సాగించాడు అర్జున్.